శ్రీమాత్రే నమః. ఆగస్టు 16 srikrishnastami. ఇంట్లో ఇలా పూజ చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. హిందువులంతా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో srikrishnastami ఒకటి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని రోహిణీ నక్షత్రంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీన శనివారం నాడు కన్నయ్యను పూజించుకోవాలి. పవిత్రమైన కృష్ణాష్టమి, అది కూడా శనివారం రోజున రావటం చాలా అరుదైన శుభప్రదమైన ఘట్టం. ఈ పవిత్రమైన రోజున శ్రీకృష్ణుడిని ఆరాధించడం వలన అఖండ ఐశ్వర్యం, సుఖశాంతులు లభిస్తాయి. ప్రతికూల శక్తులు తొలగిపోవటమే కాకుండా శనిగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు jai srikrishna అని ఒక చిన్న కామెంట్ చేయండి. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజున కృష్ణుడిని పూజించడం వల్ల మీ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఎలాంటి మంత్రాలు చదవాలి, ఏం చేస్తే మంచి ఫలితాలు వస్తాయో, అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా శనివారం రోజున శనీశ్వరుణ్ణి పూజిస్తారు. కానీ ఈ రోజున కృష్ణాష్టమి కలిసి రావటం చాలా అద్భుతమైన విషయం. శ్రీకృష్ణుడు శనీశ్వరుడికి పరమమిత్రుడు. కాబట్టి ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజిస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. శనిదేవుడి అనుగ్రహం వల్ల శని దోషాలు, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణుడు విష్ణు అవతారం కాబట్టి ఆయన ఆశీస్సులతో అఖండ ఐశ్వర్యం, అపారమైన సంపదలు లభిస్తాయి. srikrishnastami రోజున భక్తి పూర్వకంగా మీ మనసులో jai srikrishna అని స్మరిస్తే చాలు, సకల పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మనపై ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. మళ్ళీ నెలకు ఈ సంవత్సరంలోనే కృష్ణాష్టమి రోజున అమృత గడియలు పునరావృతం కావటం ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఆ శ్రీకృష్ణుడిని పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి.
ఈ రోజున కృష్ణుడిని పూజిస్తే గోదానం చేసిన పుణ్య ఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజా గది వరకు కృష్ణుడి పాదాలను ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం శనివారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. శనివారం కృష్ణాష్టమి రావటం చాలా శుభసూచకం. ఈ కృష్ణాష్టమి రోజున పూజ చేసేవాళ్ళు ఉదయం నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజా స్థలాన్ని శుభ్రం చేయాలి. కృష్ణాష్టమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని పాలను పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. కృష్ణుడి విగ్రహం లేని వాళ్ళు ఒక కలశం మీద కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడికి పట్టు పీతాంబరాలు, ముత్యాల హారాలు, నెమలి పించం, తులసి మాలలతో అలంకరించుకోవాలి. పూలతో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ, పండ్లు వీటిలో ఏదో ఒక దాన్ని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించారు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి కృష్ణుడి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయి. అదేవిధంగా శనీశ్వరుడు మంత్రమైన ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల శనిగ్రహ దోషాలు తొలగిపోయి ఈ రోజున పూజ చేసేటప్పుడు శ్రీకృష్ణుడు శనీశ్వరుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. పూజలో కృష్ణ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం, శ్రీకృష్ణుడి మంత్రాలు పఠించాలి. ఈ రోజున ఉపవాసం చేయటం చాలా ముఖ్యం. ఉపవాస దీక్షతో శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయంత్రం చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విరమించడం మంచిది. తులసి మాలతో శ్రీకృష్ణుడి మంత్రాన్ని జపించడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. తులసిని శ్రీకృష్ణుడి పూజలో ఉపయోగించడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఆలయాలకు వెళ్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది.
ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుడి ఆలయాల్లో krishna అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజలు చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల మీగడను కానీ వెన్నను కానీ తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాలు మీగడను తినిపించండి. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మీ పూజా గదిలో కొన్ని తులసి ఆకులను తప్పనిసరిగా పెట్టుకోవాలి. పూజ చేసే వాళ్ళు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత 2 తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున తులసిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున తులసి ఆకులను తినటం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజున మధ్యాహ్నం 12 గంటలకు పూజ చేసి సాయంత్రం 5 గంటలకు మళ్ళీ పూజ చేయటం చాలా మంచిది. ఉపవాసం చేసేవారు రాత్రి 11:59 చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విరమించడం చాలా మంచిది. ఆగస్టు 16వ తేదీన రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృత యోగం ఏర్పడింది. కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో jai srikrishna అని 3 సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుడి అనుగ్రహం మీ కుటుంబం మీద పడుతుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున గుడిలో ఉన్న కృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున 3 తమలపాకులను తీసుకొని ఒక్క ఆకుపైన గంధంతో jai srikrishna అని రాసి మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధనాదాయం బాగా పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుడి విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు 2 పండ్లను పెట్టి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు.
మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున నెమలి ఈకను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరత ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజి పూలతో కృష్ణుడిని పూజిస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పారిజాత పూలతో పూజిస్తే 12 రకాల సర్పదోషాలు తొలగిపోతాయి. గులాబీ పూలతో పూజిస్తే శ్రీమంతులు అవుతారని వేద పండితులు చెబుతున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు ఇట్టే నయమైపోతాయి. గన్నేరు పుష్పాలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పూలతో ఆరాధిస్తే భోగభాగ్యాలు వరిస్తాయి. సంతానం లేని దంపతులు ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో పెట్టి ఉయ్యాల ఊగుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కృష్ణుడికి పాయసం, వెన్న నైవేద్యంగా సమర్పించిన ఈ ప్రసాదాన్ని దంపతులు భక్తి శ్రద్ధలతో స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల శ్రీకృష్ణుడి ఆశీస్సులతో మంచి సంతానం లభిస్తుంది. ఈ రోజున చేసిన పూజలు మీకు అష్టైశ్వర్యాన్ని, సుఖశాంతులను ఇస్తాయి. రేపు కృష్ణాష్టమి శనివారం రోజున దానం చేయటం వల్ల శనిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున నల్లని నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రాలు లేదా నిరుపేదలకు భోజనం దానం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శనీశ్వరుడు శ్రీకృష్ణుడి పరమ భక్తుడు. పురాణాల ప్రకారం శనీశ్వరుడు శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఘోర తపస్సు చేశారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆయనకు సకల లోకాలపై ఆధిపత్యం, ప్రజలకు వారి కర్మల ప్రకారం ఫలితాలు ఇచ్చే అధికారం ఇచ్చారు. కానీ శనీశ్వరుడు శివుడిని తన గురువుగా మరియు విష్ణుదూతగా, ఆరాధ్య దైవంగా భావించారు. అందుకే శనివారం నాడు శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. ఈ రోజున పూజలు చేయటం వల్ల కృష్ణుడి అనుగ్రహంతో పాటు శనిదేవుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి jai srikrishna అని చిన్న కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి.